Hello అండి, welcome back in other video. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారు అనుకుంటున్నాను, నేను కూడా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి మనం యాక్టింగ్ చేయబోతున్నాం అని అనుకుంటున్నారేమో. బ్రో, యాక్టింగ్ అనేది చాలా చేస్తుంటారు అందరూ, మనం కూడా చేస్తున్నాం. కానీ యాక్టింగ్లో చాలా టైం పడుతుంది, అది నాకు తెలిసింది. అలానే మన కంటెంట్ కోసం మనం ఏదైనా క్రియేట్ చేద్దామని ఐడియా అడుగుతున్నాను, ఎవరు చెప్పట్లేదు. నిన్న మొన్న నుంచి అందరూ చూస్తున్నారు, కొద్దిగా వ్యూస్ అయితే వస్తున్నాయి బ్రో, కానీ సజెషన్ ఎవరు ఇస్తలేరు, ఎలాంటి టైప్ మనం కొంచెం ట్రై చేద్దాం అనేది, కానీ ఎవరు చెప్తలేరు. So please to be comment what can I do for my acting for the best of creating myself. So చెప్పండి కొద్దిగా. అండ్ ఈరోజు ఏదైనా యాక్టింగ్ చేయాలంటే బ్రో, యాక్టింగ్ కోసం మనం వచ్చాం, కానీ యాక్టింగ్లో కొద్దిగా టైం పడుతుంది బ్రో. ఆ టైం పడుతుంది, అదే మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. ఓకే, అన్నీ అలా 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 పెట్టేసి మనకి రావు, మనం చేసుకోవాలి bro. That's it. You know for talking with me. And now ఇప్పుడు మనం కొద్దిగా ఇంగ్లీష్లో మాట్లాడదాం, ఎలా ఉంటుందో చూద్దాం. Bro, why you just coming my way for I was just kill of you, okay? You understand, okay? <laughs> You looking to me for what are you doing for it? ఏమో బ్రో, ఏమంటున్నా నాకు కూడా తెలియదు, కానీ కొంచెం ఫ్లో బాగుంది, <laughs> కొంచెం యూజ్ చేద్దాం. So bro, you listen to my words, you just so careful of yourself and do for what I want say, okay? And every day for one person is coming to here, he has to listen to me. I don't know why I can to do. For it's all time has to do for it every day. Bro, ఈ ఫ్లో అయితే కొంచెం బాగా అనిపిస్తలేదు, వదిలేద్దాం. అండ్ మనం కొంచెం ఫేసెస్లో కొంచెం ఎక్స్పీరియన్స్ చేద్దాము. ఎక్స్ప్రెషన్ ఏమంటారు, అరే యార్, డ్యామేజ్ బ్రో, డ్యామేజ్ వస్తలేదు బ్రో. కొన్ని వర్డ్స్ మనం తీసుకుందాం అనుకుంటే పెద్ద పెద్ద వర్డ్స్ యూజ్ చేద్దాం కదా, అక్కడనే మనం వెళ్ళిపోతాం అనమాట, అక్కడ రాదు మనకి. ఏం చేద్దాం మరి, ఏం చేద్దాం మరి? ఏమైనా ఉందా దానికోసం? ఏమైనా ఉందా? ఏంలే. ఓ bro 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 bro, ఏంట్రా నేను మొన్న రమ్మన్నా, నువ్వు రాలేదేంట్రా? అండ్ ఎదవన్నారా ఎదవరా అనుకుంటున్నావు నన్ను?
రే నీకేరా అడుగుతుంది నేను. <laughs> నవ్వొస్తుందారా? కామెడీ అనుకుంటున్నావు ఏడా? కామెడీ నడుస్తుందా ఏడా? ఏదో చేస్తున్నా నీకు తెలియట్లే, <laughs> బెదిరుకుంటున్నా సీరియస్నెస్ కనిపిస్తుందా నాలో? కనిపించాలనే కదా చూపిస్తున్నా. రే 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 రే, అపరిచితుడు మూవీ చూసావా నువ్వు? <laughs> నువ్వెక్కడ చూస్తావురా? నువ్వు అలాంటి మూవీ చూస్తావురా నువ్వు? గవన్నీ నువ్వు ఎక్కడ చూస్తావంట? చూడాలి, అందుకోసమే కదా నీకు చూపిస్తుంది నేను. ట్రై కలగాలి రా, ఏదో ఒకటి కలగాలి, లోపల కలగాలి. ఏంటి ఈ ఎయిర్సా? ఎయిర్స్ రావురా మనకి, మంచిగా ఉండదు ఈ ఎయిర్స్ని, వేస్ట్ అంతే. సో అండి కొంచెం ఏదో టైప్లో నేను చేద్దాం అనుకుని ఈ క్యారెక్టర్ అయితే నేను చాయిస్ చేసుకున్నా. ఆడు ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో ఆనికే తెలియదు అనమాట. ఇలాంటి క్యారెక్టర్ అనమాట ఇది. వీడు కోపంని కూడా చూపిస్తాడు, వీడు కామెడీని కూడా చూపిస్తాడు, వీడు సీరియస్నెస్గా అంటే వీడు వేరే టైప్లో మాత్రం ఆ టాపిక్ రిలేటెడ్ ఉండదు అనమాట. వాడు వానితో వాడే ఏదేదో అనుకుంటాడు అనమాట. అలాంటి క్యారెక్టర్ అనమాట ఇది. అది నేను యాక్ట్ చేసి చూపించా. మీకు ఎలా అనిపించిందో నాకు తెలీదు. <laughs> స్టార్టింగ్ నుంచి కన్ఫ్యూజ్ అవుతున్నారు, వీడు ఏం చేస్తుర్రా భయ్ అని. వాడు కన్ఫ్యూజన్ క్యారెక్టర్ అనమాట, నేను క్రియేట్ చేసిన. ఆడు ఏం మాట్లాడుతాడు అని కూడా తెలియదు, అలాంటి క్యారెక్టర్ అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ యాక్టింగ్ చూసి? అండ్ ఇది యాక్టింగ్ అనుకుంటున్నారా లేకపోతే వీడు పిచ్చోళ్ళు చేస్తారు అనుకుంటున్నారా మీరు చెప్పండి. <laughs> స్టార్టింగ్లో అందరికీ అలా అని అనిపిస్తుంది, కానీ ఆ క్యారెక్టర్ని క్రియేట్ చేశాను నేను అనమాట. అలా ఒకడు ఉంటాడు, వానికి వాడే తెలీదు ఏం మాట్లాడుతున్నారు అనమాట. అలాంటి అనుకొని నేను చేశా ఇది. మీకు ఎలా అనిపించింది నాకు చెప్పండి. అండ్ కొంచెం కొంచెం కొత్త కొత్త క్యారెక్టర్లు చేద్దాం అనుకుని ఈ క్యారెక్టర్ నేను చేశా. అండ్ మీకు ఎలా అనిపిస్తుంది? <laughs> ముందు మీరు అనుకోవచ్చు నేను మీ దగ్గర మాట్లాడుతున్నా అండ్ ఇలా ఏదేదో చేస్తున్నా అనుకుండవచ్చు, కానీ ఇది క్యారెక్టర్ బ్రో, <laughs> నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్ అనమాట. మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ రెస్పాన్స్ అయితే మంచిగా ఉండాలి బ్రో, ఏమనుకుంటారు? సో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ కొత్తగా ఏదైనా మళ్ళీ క్యారెక్టర్ తీసుకొని, అదర్వైజ్ ఏదైనా మంచి పాయింట్ తీసుకొని. అప్పటి వరకు ఉంటా. Bye bye friends.